మా పెద్దపల్లి జిల్లాకు వచ్చినప్పుడు దాదాపు తొంభై శాతం రైతుల ప్యాడీ ప్రొక్యూర్మెంట్ జరిగిన తర్వాత తొంభై శాతం పేమెంట్ అయి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలోనే మా జిల్లా ఇవాళ అగ్రగామిగా ఉంది. ఏ రైతు కూడా చిన్న ప్రాబ్లం లేదు అన్న. ఇక్కడ ఇవాళ ఇంత బ్రహ్మాండంగా ప్యాడీ ప్రొక్యూర్మెంట్ అవుతా ఉంటే నిన్న మొన్న ఎవరినో ఇద్దరు ఇద్దరు ముగ్గురు దొంగలు చూసినా వంటకాడికి పోయి ముసలి కన్నీరు కారుతా ఉన్నారు. కాబట్టి ఇవన్నిటిని ఎప్పటికప్పుడు తిప్పి కొట్టవలసిన అవసరం ఉంది. ఎప్పటికప్పుడు ఎక్కడికక్కడ మాట్లాడవలసిన అవసరం ఉంది. ఇవాళ రైతు రుణమాఫీ విషయాలు కానీ, రైతులకు బోనస్ పడే విషయాలు కానీ ఎంత బ్రహ్మాండంగా, ఇంత పారదర్శకంగా గతంలో ఏ రోజు కూడా మరి పడ్డటువంటి దాఖలాలు లేవు. కాబట్టి అన్న చాలా బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. మా దగ్గర అయితే వన్ పర్సెంట్ కూడా ప్రాబ్లం లేదు. మీరు ఇంటెలిజెన్స్ తెప్పించుకున్నా, మీరైనా రైతులతో నేరుగా ఫోన్ చేసుకొని మాట్లాడినా మీ రైతు ఇవాళ సంతోషం వ్యక్తం చేసేటువంటి పరిస్థితుల పెద్దపల్లి జిల్లా ఉందన్న. మరి.